హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇంటి ఇంటి పక్కకి ఒక సిస్టర్ రెంట్కి వచ్చారండి. ఆ సిస్టర్ ఏమో కొంచెం బాగా బాధపడుతుంది. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అక్క మా ఆయనకి చాలా అంటే చాలా తక్కువ జీతము, ఎలా ఇల్లు గడపాలి ఏంటక్క, నాకేం అర్థం కావట్లేదు, ఏమైనా సలహా ఉంటే చెప్పక్క అని తను ఒక మాట అయితే అడిగిందండి. సరే, తనకి చెప్పిన విషయాన్నే వీడియో విధంగా మీ ముందుకు తీసుకొద్దామని ఈ చిన్న వీడియోతోనైతే మీ ముందుకైతే వచ్చానండి. అది చూడండి ఒక్కసారి అయితే తనకి ఎలా నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తన తాలూకా అప్పును కూడా తీర్చుకుందండి. అది ఎలా అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. చూడండి, డిసెంబర్ మంత్ తాలూకా వాళ్ళ శాలరీ వచ్చేసి పదిహేను వేలు, వాళ్ళ నెల జీతం ఎంతండి? పదిహేను వేలు. పదిహేను వేలలోనే వాళ్ళ అప్పు తీర్చాలి, వాళ్ళ ఖర్చులన్నీ చూసుకోవాలి, వాళ్ళు మంత్ అంతా గట్టినవ్వాలి. అది ఎలా అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. వన్ బై వన్ మనకి ప్రతి మంత్ మనకి ప్రతి మంత్ ఎప్పుడు ఏ ఒక్క ఖర్చులు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. అందులోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి కరెంట్ బిల్లు ఒక టూ ఫిఫ్టీ పే చేసుకో, తర్వాత ఫోన్ బిల్లు ఒక సిక్స్ హండ్రెడ్, టీవీ బిల్లు ఒక త్రీ హండ్రెడ్, రూమ్ రెంట్ ఒక మూడు వేల ఐదు వందలు, గ్యాస్ థౌజండ్. అంటే గ్యాస్ అనేది మనకు వన్ మంతే రాదు కదండి, మినిమం వాళ్ళిద్దరే కాబట్టి ఒకవేళ పిల్లలు ఉన్నా ఒకవేళ వా టూ పర్సన్స్ అయినా మినిమం గ్యాస్ అయితే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ పైనే వస్తుంది కదా. దాన్ని అలా పెట్టి అలా సర్లే తీసుకో, ఒక త్రీ మంత్స్కి అయితే థౌజండ్ అయితే నీకు one and half month one and half month అంటే ఒక త్రీ మంత్స్కి అయితే ఒక టూ థౌజండ్ అవుతుంది, వన్ వన్ థౌజండ్ అయితే నీకు సేవ్ అవుతుంది అని చెప్పిన. తర్వాత మిల్క్కి ఒక సిక్స్ హండ్రెడ్, కిరాణాకి ఒక పదిహేను వందలు, రైస్ బ్యాగ్ అయితే ఉండాలి కదండి, ఇది కూడా ఒక థౌజండ్. ఇవన్నీ కలిపి మొత్తం ఖర్చులు తనకి ఎనిమిది వేల ఐదు వందలు. ఇందులో మనం సర్దుబాటు చేయాలనుకున్నా ఇవి కాలేనివండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి మినిమంలో మినిమం ఈ రోజుల్లో ఇద్దరు ఫోన్ మెయింటైన్ చేస్తారు, టీవీ ఉంటుంది, రూమ్ రెంట్ పే చేయాలి. వీటిల్లోని మనం తగ్గించుకోవాలనుకుంటే ఏం చేయలేం. కావాలంటే అక్కడ గ్యాస్లోని తగ్గుతుందని చెప్పాను కదా, రైస్లో కూడా కొంచెం తగ్గొచ్చు అమౌంట్. ఇంకా వాళ్ళు పాలు గట్ట ఏం తాకన్నా ఉంటే కనుక అవి, ఇంక ఇవంటే ఇంకా కంపల్సరీగా ఇదైతే పే చేయాల్సిన అమౌంటేనండి. అప్పుడు మనం టోటల్ మన శాలరీలో నుంచి ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తీసేస్తే మనకి ఇంకా రిమైనింగ్ ఎంత ఉంటుందండి? ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇదైతే మనకి మిగిలిన అమౌంట్ కదా.
కానీ అంతేకాకుండా అక్క మంత్ చూస్తే ఇంతే మిగులుతుంది, కానీ నాకు అప్పేమో టూ ల్యాక్స్ ఉందక్క, దాన్ని ఎలా తీర్చాలి అని కూడా తను ఆ మాట కూడా అడిగిందండి. సరే దానికి కూడా ఒక సొల్యూషన్ అయితే ఆలోచిద్దాము. ఎందుకంటే నేను చాలా టైప్స్ ఆఫ్ చిట్టీలు చూశాను, సరే నీకు కూడా ఒకటి ఒక చిన్న సలహా ఇస్తాను అని చెప్పి ఒక యాభై వేలు చిట్టి కోసం అయితే చెప్పానండి తనకి. చెప్తే మరి తను ప్రతి నెల ట్వంటీ మెంబర్స్ రెండు వేల ఐదు వందలు అయితే పే చేస్తేనే అవి యాభై వేలు అవుతాయి. కానీ నమ్మకస్తులు కావాలి ట్వంటీ మెంబర్స్ను. నేను అన్నా చూడు ఆల్రెడీ నీకు తెలిసిన వాళ్ళు, నీ అత్త వాళ్ళ తరపున, నీ ఫ్యామిలీ వాళ్ళ తరపున, మీ ఆయన ఫ్రెండ్స్ తరపున, సరే నేను కూడా ఉన్నాను కదా నీ దాంట్లో, నేను కూడా హెల్ప్ చేస్తాను, ఒక చిట్టి వేస్తాను, తర్వాత ఇంకా మీ రిలేటివ్స్ దాంట్లో కూడా నెతుకు ఉంటారు మంచిగా నమ్మకస్తులు కట్టేటి వాళ్ళు, నీకు మంచిగా బెనిఫిట్ అవుతుంది ఈ చిట్టి అని చెప్పానండి. చెప్తే ఓకే అక్క చేస్తాను నువ్వు చెప్పినట్టే అని ఆ ట్వంటీ మెంబర్స్ని అయితే తను పోగు చేసుకొని ప్రతి నెల లాటరీ టైపు చిట్టి నడపడం అయితే స్టార్ట్ చేసిందండి. ట్వంటీ మంత్స్ ట్వంటీ మెంబర్స్ అంటే మినిమం ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర ఉంటుందిలేండి. ప్రతి నెల వాళ్ళు ఒక్కొక్కరు రెండు వేల ఐదు వందలు అయితే మా పే చేయాల్సి అయితే ఉంటుందండి ప్రతి ఒక్కరును ఒక్కొక్క మంత్కి. కానీ ఇది లాటరీ టైప్ చిట్టీలు కాబట్టి చాలా రకాల చిట్టీలు ఉంటాయండి. ఈ లాటరీ టైప్ చిట్టి వచ్చేసి అంటే full amount twenty members pay చేస్తారు. కానీ వాళ్ళకి ఒక్కరికి ఆ లాటరీ టై టైంలో ట్వంటీ మెంబర్స్ లాటరీ తీసి చేసినప్పుడు కానీ ఒక్కరికే అమౌంట్ వెళ్తుంది ఆ మంత్లో. అది అది ఎవరికంటే కనుక లాటరీ మనం ఎవరికైతే తీస్తామో వాళ్ళకి, ఆ వాళ్ళకి forty seven thousand five hundred వెళ్తాయి. ఎందుకంటే ఆ రెండు వేల ఐదు వందలు ఎవరైతే పర్సన్ మీ అందరికీ కట్టిపిస్తుందో వాళ్ళకు ఉంటాయి, అది నీకే అమ్మా అని కూడా నేను చెప్పానండి తనకి. అప్పుడు తనకి ప్రతి మంత్ రెండు వేల ఐదు వందలు మిగలడం స్టార్ట్ అయ్యాయి ఆ ట్వంటీ మెంబర్స్ దగ్గరన. అప్పుడు ఇంకా తనకి ఇంకా కొంచెం అమౌంట్ అయితే ఇక్కడ మిగిలింది కదండి, ఏడు వేల రెండు వందల యాభై రూపాయలు. నేను అన్నా అందులో ఒక ఫైవ్ థౌజండ్ తీసుకొని నువ్వు ఇందులోనే ఒక రెండు చిట్టీలు వెయ్యు, వేస్తే కనుక నీకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే ఆ ఏడు వేల రెండు వందల యాభై ఉంటే నీకు అలా ఖర్చు అయిపోతాయి, అందులో ఐదు వేలు నువ్వు పక్క తీసేస్తే ఇంకా రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటాయి కాబట్టి వాటితో నువ్వు మూవీస్కి వెళ్ళొచ్చు, ఇంకా వేరే వేరే అదర్ ఏమైనా గోల్డ్కి సంబంధించి ఏమైనా కట్టుకోవచ్చు. అవి అలా పక్కన పెట్టుకో, సేఫ్టీ పర్పస్, ఏమైనా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ రెండు వేల ఐదు వందల రెండు వేల రెండు వందల యాభై అలా పెట్టుకో. అందులో ఐదు వేలు తీసుకొని ఇక్కడ చీటీ కట్టు. రెండు చీటీలు అయితే మళ్ళీ ఇప్పుడు తనైతే వేసింది కదండి. తర్వాత వన్ ఒక్కొక్క పర్సన్ దగ్గర ప్రతి నెల తనకి ఒక రెండు వేల ఐదు వందలు అయితే మిగులుతున్నాయి కదండి. వాటితో ఇంకో చిట్టి కూడా వేయమని చెప్పాను తనకి. వేస్తే దగ్గర ఇప్పుడు తనకి ఎన్ని అయ్యాయి, ఇవి రెండు, ఇది ఒకటి, మొత్తం మూడు చీటీలు అయ్యాయి. తను మూడు, నేను ఒకటి, నాలుగు కలిసాను కాబట్టి ఇంకా తను బయట పర్సన్స్ని ఎంతమందిని వెతకాలి, వెతికితే కనుక ఒక ఫోర్ మెంబర్స్ అయిపోయారు కాబట్టి ఇంకొక సిక్స్టీన్ మెంబర్స్ ఆ విధంగా కుదిరారండి. తర్వాత తను గోల్డ్, తనదేదో ఒక రెండు తులాలది ఎంతో గోల్డ్ ఉంటే కనుక ఆ గోల్డ్ కూడా పెట్టేసి ఒక యాభై వేలు అయితే తీసుకుందండి. అంటే ఎక్కువ అమౌంట్ వస్తుందంట, కానీ నాకు తనకి యాభై వేలు అవసరమని అంతే తీసుకుంది. ఆ విధంగా రెండు రెండు లక్షలు అప్పు అయితే తను తీర్చిందండి. ఈ నేను చెప్పే విధానం కనుక తనకైతే నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మీకు కూడా నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే ఈ మంచి ఇన్ఫర్మేషన్ని ఎవరికైనా షేర్ కూడా చేయండి. ఓకేనండి. ఇంకా ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉండుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తోని మేము ముందుకు వస్తూ ఉంటాను. వీలైతే అందరికీ చివరిగా ఒక thanks కూడా చెప్తూ ఈ వీడియో thank you అండి.